ట్రాక్ యాప్లో డైలీ అటెండెన్స్ అనేది మనం ఏ విధంగా పెట్టాలనేది ఒకసారి మనం యాప్లో చూద్దామండి. ఇప్పుడు మనం డైలీ అటెండెన్స్ పెట్టాలంటే ఫస్ట్ ఏమేమి ఫిల్ చేయాలనేది కూడా ఒకసారి చూద్దాము. ఫస్ట్ స్టార్టింగ్ మనం సెన్ యాప్ లాగిన్ అవ్వగానే అంగన్వాడీ సెంటర్ ఓపెన్ చేస్తారని అడుగుతుంది. ఎస్ అని పెడతాము. ఎస్ అని పెట్టిన తర్వాత మన అంగన్వాడీ సెంటర్కి, మీ అంగన్వాడీ సెంటర్కి ఎంతమంది పిల్లలు అయితే వచ్చారో అంతమంది పిల్లల్ని ఫోటో తీసి ఫోటో క్యాప్చర్ అనేది చేయాలి. ఫోటో క్యాప్చర్ చేసిన తర్వాత ఏం చేయాలమ్మా? ప్రతిరోజు అంగన్వాడీ సెంటర్కి ఎంతమంది పిల్లలు అయితే వస్తున్నారో ఆ పిల్లలందరికీ కూడా అటెండెన్స్ వేయాలి. అలాగే అటెండెన్స్ వేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి? మార్నింగ్ స్నాక్స్ గివెన్ అంటే పొద్దుట ఏ స్నాక్స్ అయితే పెడతామో ఆ స్నాక్స్ తినే పిల్లలు ఎంతమంది ఉంటారో ఆ పిల్లలకు కూడా, మార్నింగ్ స్నాక్స్ తినే వాళ్ళు ఎంతమందో వాళ్ళకు కూడా, ఇప్పుడు మనం అటెండెన్స్ ఎంతమంది పిల్లలకి వేసామో మార్నింగ్ స్నాక్స్ తినే పిల్లలు కూడా అంతమందే ఉంటారు. ఓకేనండి. నెక్స్ట్ యాక్టివిటీ కంప్లీటెడ్. యాక్టివిటీస్ వచ్చేసి మనకి రెండు యాక్టివిటీస్ ఉంటున్నాయి. ఆ రెండు యాక్టివిటీస్ ఏంటనేది కూడా ఒకసారి మనం యాప్లో ఓపెన్ చేసి చూద్దామండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒకసారి డైలీ ట్రాకింగ్ ఓపెన్ చేస్తున్నాం కదా, నేను ఒక సెంటర్ డేటా అనేది ఓపెన్ చేస్తున్నానండి. ఇక్కడ ఓపెన్ అయిన తర్వాత మనకి ఇక్కడ అంగన్వాడీ సెంటర్ ఓపెన్ చేసేసారు. ఇక్కడ చూడండి, ఏడబ్ల్యూసి క్యాప్చర్ అంటే అంగన్వాడీ సెంటర్ అనేది ఫోటో తీసి పెట్టాలి. ఓకేనా? ఇలా క్యాప్చర్ తీసి పెట్టారు. ఓకేనా? ఇలా ఫోటో పెట్టుకున్న తర్వాత ఇక్కడ చూడండి, డైలీ అట్ ఇక్కడ అటెండెన్స్ అండ్ మార్నింగ్ స్నాక్స్. ఇక్కడ మిస్టేక్ చూడండి ఏం జరిగింది అనేది. ఓకేనండి. ఇక్కడ మనం డైలీ ట్రాకింగ్ ఓపెన్ చేసుకున్నాము. ఓపెన్ చేసుకున్న తర్వాత ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఫోటో అంగన్వాడీ సెంటర్ ఓపెన్ చేశారు. ఓకే. క్యాప్చర్ ఫోటో తీశారు. ఓకే. ఇప్పుడు ఇక్కడ మిగిలిన స్టెప్స్ అనేవి చేయట్లేదు. ప్రతి ఒక్కళ్ళు కూడా అంగన్వాడీ సెంటర్ ఓపెన్ చేస్తున్నారు, ఫోటో క్యాప్చర్ చేస్తున్నారు. కొంతమంది కొంతమంది అయితే కొన్ని సెంటర్స్ అంగన్వాడీ టీచర్స్ ఫోటో కూడా క్యాప్చర్ చేయట్లేదు. కానీ ఫోటో అనేది క్యాప్చర్ అనేది కంపల్సరీగా చేయాలి. ఇది మనకి సెంట్రల్ గవర్నమెంట్ యాప్ కాబట్టి ప్రతిదీ కూడా యాప్లోనే చూసుకుంటారు మన డైరెక్టరేట్ వాళ్ళందరూ కూడా. దయచేసి అందరూ కూడా మీ సెంటర్ పరిధిలో ఎంతమంది పిల్లలైతే వచ్చారో అంతమంది పిల్లల్ని ఫోటో తీయాలి. అలాగే డైలీ అటెండెన్స్, మార్నింగ్ స్నాక్స్ అంటే అటెండెన్స్ అంటే ఎలా అనేది ఒకసారి కూడా గమనించండి. ఇప్పుడు డైలీ అటెండెన్స్, మార్నింగ్ స్నాక్స్ అని ఉంది కదండి, ఇది ఓపెన్ చేస్తాము. కొంత కొన్ని సెంటర్స్లో డైలీ అటెండెన్స్ పెట్టట్లా, ఫోటో క్యాప్చర్ చేస్తున్నారు, అంగన్వాడీ సెంటర్ ఓపెన్ చేస్తామని పెట్టేసేసి సబ్మిట్ కొట్టేస్తున్నారు. కానీ ఇక్కడ డైలీ అటెండెన్స్ పెడతలా. డైలీ అటెండెన్స్ కూడా ఒకసారి చూడండి. ఈ సెంటర్ పరిధిలో మొత్తం పదిహేడు మంది పిల్లలు అటెండ్ అయ్యారు అటెండెన్స్. ఓకేనండి. మార్నింగ్ స్నాక్స్ తిన్న వాళ్ళు ఎంతమంది? పదిహేడు మంది పిల్లలే మార్నింగ్ స్నాక్స్ కూడా తిన్నారు, వాళ్ళకు కూడా అటెండెన్స్ సెవెంటీన్ మెంబర్స్కి అటెండెన్స్ వేశారు. అలాగే సెవెంటీన్ మెంబర్స్ మార్నింగ్ స్నాక్స్ తీసుకున్నారు. ఓకేనండి. ఇలాగా సేమ్ మార్నింగ్ స్నాక్స్ తిన్న వాళ్ళు ఎంతమంది, అటెండెన్స్ వచ్చిన వాళ్ళు ఎంతమంది, ఇద్దరిది కూడా సమానంగా ఉండాలి. సేమ్ అదే ఫిగరు ఇక్కడ ఆ టోటలే ఇక్కడ వస్తుంది. చాలా సెంటర్లో డాష్ బోర్డ్ ఓపెన్ చేసి చూస్తే మార్నింగ్ స్నాక్స్ తిన్న వాళ్ళు పది మంది ఉంటే డైలీ అటెండెన్స్ పదిహేను మంది ఉంటున్నారు. అలాగా రాంగ్ అనేది చేయకూడదు. మార్నింగ్ అటెండెన్స్ ఎంతమంది వచ్చారో అంతమంది కూడా మార్నింగ్ స్నాక్స్ తినేవాళ్ళు ఉండాలి. ఓకేనండి. ఇప్పుడు మార్నింగ్ స్నాక్స్ తిన్న తర్వాత మధ్యాహ్నం టైంలో హాట్ కుక్డ్ మీల్ అనేది మనం అంగన్వాడీ సెంటర్ పిల్లలకి పెడతాము. హాట్ కుక్డ్ మీల్ తినే పిల్లలు ఎవరు ఉంటారమ్మా? మనకి six years childrens, three to six years childrens అనేవాళ్ళు హాట్ కుక్డ్ మీల్ పిల్లలు ఉంటారు. ఇప్పుడు మనం ఇక్కడ హాట్ కుక్డ్ మీల్ ఉంది కదండి, ఇది ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ప్రెగ్నెంట్, లాక్టేటింగ్ చిల్డ్రన్స్, అలాగే త్రీ టు సిక్స్ ఇయర్స్. ఇప్పుడు మనకి ఎలిజిబుల్ ఎవరు? Three to six years children eligible. అంటే వీళ్ళు ఫ్రీ స్కూల్కి ఎలిజిబుల్ కాబట్టి ఇక్కడ మనం ఇక్కడ ఫ్రీ స్కూల్ పిల్లలు ఎంతమంది ఉన్నారు? పంతొమ్మిది మంది ఉన్నారు. ఈ పంతొమ్మిది మందికి కూడా అటెండెన్స్ వేశారా? ఇక్కడ యాప్లో వేయలేదు. ఓకేనండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే అక్కడ ఫస్ట్ మనం ఏం చేయాలి, Poshan track app anganwadi centre open చేశారా చేయాలి, తర్వాత ఫోటో క్యాప్చర్ తీయాలి, తర్వాత అటెండెన్స్ వేయాలి, మార్నింగ్ స్నాక్స్ వేయాలి. తర్వాత వెంటనే ఇప్పుడు మళ్ళీ ఎంతమంది పిల్లలు అయితే వచ్చారో అంతమంది పిల్లలకు కూడా హాట్ కుక్డ్ మీల్ అంటే మధ్యాహ్నం భోజనం వండి పెడుతున్నాం కదా మనం, ఆ భోజనం పెట్టే పిల్లలు ఇందులో హాట్ కుక్డ్ మీల్ తినే పిల్లలు ఎంతమంది ఉన్నారో ఈ పిల్లలందరూ కూడా ఇక్కడ టచ్ చేస్తే అటెండెన్స్ అనేది సబ్మిట్ అవుతుంది. ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ హాట్ కుక్డ్ మీలా టీహెచ్ఆర్ రెండు విధాలుగా ఉంది చూడండి. హెచ్సిఎంఎల్ ఉంది, హెచ్సిఎం ఉంది, టీహెచ్ఆర్ ఉంది. వీళ్ళు దేనికి ఎలిజిబుల్? మనం three to six years children. ఇందులో కొంతమంది పిల్లలు స్కూల్కి వచ్చే వాళ్ళు ఉంటారు, టీహెచ్ఆర్ తీసుకునే వాళ్ళు ఉంటారు. ఇందులో టీహెచ్ఆర్ తీసుకునే పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మనం ఏమీ చేయకూడదు. ఇప్పుడు మనం డైలీ అటెండెన్స్లో హాట్ కుక్డ్ మీల్ కదా పెట్టేది కాబట్టి ఇక్కడ మనం ఈ హాట్ కుక్డ్ మీల్ తీసుకునే పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర ఇలా టచ్ చేసుకున్న తర్వాత ప్రతిసారి కూడా ఇక్కడ మనకేమని ఓపెన్ అవుతుందండి. ఇక్కడ ఒక్కోసారి చూడండి, ఇక్కడ మనం టచ్ చేసిన తర్వాత కుక్కుడు మీల ప్యాకెట్స్ అని అడుగుతుంది. మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు, ఇది హాట్ కుక్కుడు మీల్ కాబట్టి ఇక్కడ ఆప్షన్ ఏముంది, హాట్ కుక్కుడు మీల్. ఓకేనా, రెండు ఆప్షన్లు ఇచ్చారు, packets and hot cooked meals అని ఇచ్చారు. ఇప్పుడు మనం పిల్లలకి మధ్యాహ్నం మన అంగన్వాడీ సెంటర్లో ఉన్న పిల్లలకి ఎవరికైనా సరే హాట్ కుక్డ్ మీలే ఇస్తాం కాబట్టి, వేడిగా వండి పెడతాం కాబట్టి ఇక్కడ మనం ఆప్షన్ ఏం చేసుకోవాలండి, హాట్ కుక్డ్ మీల్ అనేది ఓకే చేసుకోవాలి. ఓకే చేసుకున్న తర్వాత ఇక్కడ ఏం చేయాలండి, సబ్మిట్ అనేది చేయాలి. ఇలా డైలీ అటెండెన్స్ అంటే ఇప్పుడు డైలీ అటెండెన్స్ ఎన్నిట్లకి మ్యాచ్ అవ్వాలో చూడండి. మార్నింగ్ స్నాక్స్కి మ్యాచ్ అవ్వాలి daily attendance. Daily attendance first ఒక సెవెంటీన్ మెంబర్కి డైలీ అటెండెన్స్ పదిహేడు మంది పిల్లలు వచ్చారని అటెండెన్స్ పెట్టాము. మళ్ళీ పదిహేడు మంది మార్నింగ్ స్నాక్స్ తీసుకున్నారు. మళ్ళీ సెవెంటీన్ మెంబర్స్ ఏం తీసుకున్నారు, హాట్ కుక్డ్ మీల్ కూడా తీసుకున్నారు. ఆ మూడు అటెండెన్స్లు కూడా ఒకే విధంగా ఉండాలి. ఓకేనండి. ఈ స్నాక్స్ తిన్న అటెండెన్స్, డైలీ అటెండెన్స్ అటెండెన్స్లో వచ్చిన పిల్లలు, మార్నింగ్ స్నాక్స్ తిన్న పిల్లలు, అలాగే హాట్ కుక్డ్ మీల్ తీసుకున్న పిల్లలు ముగ్గురు కూడా సమానంగా రావాలి. టోటల్ అనేది కరెక్ట్గా ఉండాలి. అందులో ఎక్కువ ఉండి ఇందులో తక్కువ ఉండి, హాట్ కుక్డ్ మీల్లో పది మంది, ఇందులోనేమో మార్నింగ్ స్నాక్స్లో పదిహేడు మంది, అలా ఉండకూడదు. ఓకేనండి. ఒకసారి అందరూ కూడా జాగ్రత్తగా ఈ స్టెప్స్ అన్నీ గుర్తుపెట్టుకొని ప్రతిరోజు మీరు చేయవలసిన వర్క్లు అనమాట ఇవి. డైలీ అటెండెన్స్ ఓపెన్ చేసుకొని ఇలా చేయాలి. ఇలా హాట్ కుక్డ్ మీల్ తీసుకున్నాం. తర్వాత మనకు ఇంకొక చిన్న స్టెప్ ఒకటి ఉంది. ఏమనుంది ఇక్కడ ఒకసారి చూడండి. యాక్టివిటీ నేను ఎగ్జాంపుల్గా చేసి చూపిస్తున్నాను. ఓకేనండి. ఇక్కడ చూడండి, ఇక్కడ యాక్టివిటీ యాక్టివిటీ చూడండి. డైలీ మనం యాక్టివిటీస్ ఏం చేస్తాము, ప్రీ స్కూల్ యాక్టివిటీస్ చేస్తాం కదా పిల్లలకి. ఆ ప్రీ స్కూల్ యాక్టివిటీస్ ఏముంటాయి అనేది కూడా ఒకసారి ఇక్కడ మనం గమనిద్దాము. ఇక్కడ మనం pre school attendance already submit చేశారు కాబట్టి ఓపెన్ అవటం లేదండి. మనకు ఆల్రెడీ ప్రీ స్కూల్ అటెండెన్స్లు వచ్చేసేసి టూ టూ ఉంటాయి. అవి ఏంటనేది కూడా ఇక్కడ చూడండి. Personal hygienic, next pre school education. ఈ రెండు యాక్టివిటీస్ మనం ప్రతిరోజు చేస్తున్నాం కాబట్టి ఇక్కడ బాక్స్లో టిక్ పెట్టి ఈ పక్కనున్న సింబల్ ఈ సర్కిల్లో టిక్ మార్క్ పెట్టేసి కింద సబ్మిట్ కొట్టేస్తే అటెండెన్స్ అనేది సబ్మిట్ అవుతుంది. ఓకేనండి. ఇప్పుడు మనం ప్రీ స్కూల్ అటెండెన్స్ సబ్మిట్ చేయాలంటే స్టెప్ వన్ ఏం చేయాలండి, మార్నింగ్ అటెండెన్స్ అనేది ఫస్ట్ అంగన్వాడీ సెంటర్ ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత అంగన్వాడీ సెంటర్ ఓపెన్ చేసి ఎస్ అని పెట్టాలి. తర్వాత ఫోటో క్యాప్చర్ చేయాలి. తర్వాత డైలీ అటెండెన్స్ పెట్టాలి. అలాగే మార్నింగ్ స్నాక్స్ పెట్టాలి. తర్వాత హాట్ కుక్డ్ మీల్ కూడా పెట్టాలి. హాట్ కుక్డ్ మీల్ అటెండెన్స్ కూడా పెట్టిన తర్వాత లాస్ట్లో ప్రీ స్కూల్ యాక్టివిటీస్ మనం ఏమైతే చేస్తామో ఆ యాక్టివిటీస్ కూడా చేసి ఇక్కడ సబ్మిట్ అనేది చేస్తే ప్రతిరోజు కూడా ఈ స్టెప్స్ అన్నీ చేయాలండి. ఈ స్టెప్స్ అన్నీ చేస్తేనే మనకి కరెక్ట్ ప్రాసెస్ అవుతుంది. ఓకేనండి. చాలామంది కూడా అంగన్వాడీ సెంటర్ ఓపెన్ చేసి ఫోటో క్యాప్చర్ పెట్టేసేసి వదిలేస్తున్నారు. మార్నింగ్ స్నాక్స్, డైలీ అటెండెన్స్లు, హాట్ కుక్డ్ మీల్ అనేది వేయటం లేదు. ఇలా ఎవరైతే చేయట్లేదో వాళ్ళందరూ కూడా ఈ రోజు నుంచి ప్రతి సెంటర్ నుంచి morning snacks, daily attendance, hot cooked meal ఈ మూడు స్టెప్స్ చేయాలి. కింద యాక్టివిటీస్ ప్రతిరోజు మనం చేసే యాక్టివిటీస్ ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్ ఉంటుంది, అలాగే హైజీనిక్ కూడా ఉంటుంది. ఓకేనండి. ఇవన్నీ చేసి ఈ స్టా మొత్తం ఎన్ని స్టెప్స్ ఉన్నాయి, మొత్తం ఫోర్ స్టెప్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా పోషన్ ట్రాక్ యాప్లో ప్రతిరోజు అటెండెన్స్ అనేది ఈ విధంగా పెట్టాలి. అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా ఈ విధంగా ఈ వీడియోలో చెప్పిన విధంగా ప్రతిరోజు అటెండెన్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ పెట్టాలి. సెంటర్లో అటెండెన్స్ పెట్టాలి, ప్రీ స్కూల్ అటెండెన్స్ పెట్టాలి, మార్నింగ్ స్నాక్స్ అటెండెన్స్ పెట్టాలి, అలాగే హాట్ కుక్డ్ మీల్ అటెండెన్స్ కూడా పెట్టాలి. ఓకేనండి, అందరూ ఈ వీడియోలో చెప్పిన విధంగా కంప్లీట్ చేసేయండి. ప్రతిరోజు ఇలాగే డైలీ అటెండెన్స్ అనేది పోషణ ట్రాక్ యాప్లో పెట్టాలి. ఓకేనండి, thank you.